మీ డాక్టర్ నాయుడులో గర్భ సింగ్ గ్రూప్ ఎత్తుకెళ్ళారు సార్.
రామ్,
నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను.
ఇదంతా పొలిటికల్ ప్రెషర్, కాసేపట్లో సర్దుకుంటుంది.
మీరు మాట్లాడేది మాట్లాడండి సార్. నేను ఇంకాసేపట్లో మీ అమ్మాయిని తీసుకుని ఇంటికి వస్తాను.
హే రామ్, నే
ఊర్లోనే ఉన్నాను తమ్ముడు.
ముందు ఇంట్లోపలికి వెళ్ళు. పై రూమ్ లో ఉన్న లాకర్ తెరువు.
సత్య, ఎక్కడున్నావు?
నేను పటేల్ నగర్ వస్తున్నాను రామ్.
ఉంది తమ్ముడు.
అది తీసుకుని వెంటనే విజయవాడ వెళ్ళు.
SIPCOT twenty third sector Ram.
Yes, ఆ జియో లొకేషన్ పంపించు.
మూడు వందల నలభై ఎకరాలు మా కుటుంబ ఆస్తి. దాని తాలూకా పత్రాలు ఒక గంటలో నీ చేతిలో ఉంటాయి. పార్టీ నుంచి నీకు డబ్బిప్పించి తర్వాత పత్రాలు తీసుకుంటాను.
రాని చూద్దాం.
छोड़ दो मुझे।
Ravi,
On the way, coming.
Okay Ram.
Problem పెద్దదైతే చెప్తాను.
ఓకే.
పోలీసులతో వచ్చేయండి.
तुम लोग कौन हो? क्यों मुझे पकड़ लिया है? तुम जानते हो मैं कौन हूँ? मेरा बाप कौन है? तेरी इतनी हिम्मत!
क्या हुआ तेरा बाप पुलिस रहा तो डरता हूँ मैं? बुलाओ अपने बाप को और चिल्लाना मत।
I think I fall in love with you.
తిరిగి ఊరికెళ్ళిపో.
మరి పత్రాలు?
పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్ళి అక్కడే భద్రంగా పెట్టు.
రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, బాడీగార్డ్ సెక్యూరిటీస్ రాలేదు. కరువా సింగ్ గ్యాంగ్ని ఢిల్లీలో టచ్ చేసేవాడు ఒకడున్నాడంటే ఎవడ్రా వాడు?
రే రే one by two okay, two by six over అన్యాయం. కొట్టోడు చూస్తే కొట్టి చంపేస్తాడు.
दिया, लंदन में क्या पढ़ा?
Uh, मैं लिवरपूल यूनिवर्सिटी से ह्यूमन साइकोलॉजी कोर्स किया। वो एक साल का कोर्स था।
वाह।
और दिल्ली का क्या हाल है? पिछले साल का कोई खबर?
One sixty-five rapes and three sixty-five sexual harassments.
All these people are psychologically affected bloody savages.
Hey, Ram, how are you doing?
Gang వచ్చేసింది.
Ram, you're not getting me an appointment with your minister.
Sorry, he's been little busy, so.
Ram, my M D needs to have a detailed discussion about organic farming in India. Please, you need to help me on this.
Hey, don't do that. Don't do that.
Please help me get an appointment.
Hey, చెయ్యి మీద వేయకు.
ఏయ్, ఇందులో తప్పే ఉంది.
హే,
రే
What happened?
మీ మీద ఎవరైనా చెయ్యేస్తే అరిచి గోల పెడతారుగా, మగవాడంటే లోకువా?
Come on.
హే, కొట్టనంటే.
రామ్, ఏమైందిరా?
రేయ్, నేను బయలుదేరుతాను రా.
ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
రామ్, కూల్ రా.
రే ఉండరా.
హలో,
హలో, ఆగండి. ఏంటి మీ పాటికి మీరు ఒక అమ్మాయి మీద చేయి ఎత్తి వెళ్ళిపోతున్నారు? కొట్టేస్తారా?
మీకేంటి ప్రాబ్లం? వెళ్ళండి
లేడీస్ మీద చేయి చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా? ఏంటా లుక్కు? మెత్తగా ఉంటే ఎవరినైనా కొట్టేస్తారా? ఏది నన్ను కొట్టండి చూద్దాం.
ప్లీజ్.
ఏంటి మీద చేయేస్తేనే కొడతారా?
Say thanks. ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే thanks చెప్పాలి. That's manners. Say thanks.
Thanks.
That's better.
Delhi మహానగరంలో జంతర్ మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో, ఎవరు కొట్టారో, ఎలాగమ్మ కొట్టాడు వాడు, ఎలాగమ్మ కొట్టాడు, ఎలా కొట్టాడు? నిన్ను కొట్టిన వాణ్ణి అదే విధంగా నేను తిరిగి కొడతాను. టెల్ టెల్. అమ్మో, ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్లో కొట్టాడా?
లేదే.
మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు?
నేనెక్కడ కొట్టాను? నువ్వేగా అడిగావు.
పర్వాలేదు, you my అక్క బిడ్డ, don't worry. కానీ వాణ్ణి వదలను.
ఏ లూజు, ముందు వాడు ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం. భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గురుగాంకో వెళ్ళుంటాడు.
వాడు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను. వచ్చాడు. అది తొమ్మిదిన్నరకు రావాల్సినోడు ఎనిమిదిన్నరకే వచ్చాడు.
నమస్తే సార్.
ఏ టైంకి వచ్చినా వీటి టైం బాగోలేదు. వదిలిపెట్టను, వదిలిపెట్టను. రే ఎరా, ఒక అమ్మాయిని పట్టు కొట్టావు, అదే నీ ముందు మగాడు వచ్చి నుంచుంటే కొడతావా?
Confirm all this all this programs.
కొట్టరా చూద్దాం. ఏంట్రా వెతుకుతున్నావు?
మగాడు కనపట్లేదేంటా అని.
అబ్బో జోకా, మరి నేనెవరిని? రేయ్ నా ఆర్మ్స్ చూసావా?
This is fine.
రేయ్ నా బాడీ చూసావా? నేను రాజుగారి ఇంట్లో పెరిగిన కుక్కనే. నీకు కొట్టడమే వచ్చు, నాకు కరవడం కూడా వచ్చు.
Fine.
క్యా?
మామయ్య మర్గయ్య
క్యా క్యా క్యా?
ముందు లేపవయ్యా. యా యా.
నమస్కారం సెంట్రల్ మినిస్టర్.
నమస్కారం.
నా తమ్ముడి గురించి మీకు తెలియదు. వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడు. వాడితో మీరెందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో?
నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది పార్టీకి, నాకు కాదు. అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి. ఇది ఢిల్లీ, గుర్తుంచుకోండి.
చెప్పు రావణ.
అమ్మా, గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు.
నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి, ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణ, ఓటమే లేదు.
అది చాలు.
రామస్వామిని త్వరగా మండపానికి రమ్మని చెప్పు, మర్చిపోకు.
అలాగేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
సరే సరే.
దయచేసి ఇక మీదట తెల్లారగట్ల లేపద్దురాం.
చెప్పమ్మా.
తాతయ్య మండపానికి బయలుదేరారు, నీకు జ్ఞాపకం ఉంది కదా?
ఏడున్నర తొమ్మిది ముహూర్తం, హర్షగార్డెన్లో పెళ్లి. అబ్బాయి పేరు లక్ష్మణ్, అమ్మాయి పేరు మధుమిత. ఎనిమిది ముప్పావుకి లగ్నం, కరెక్టా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధికే.
షాదీ రోకో.
మీరు ఆపకండి, మంత్రాలు చదవండి.
సర్వమంగళ మాంగళ్యే సర్వ
ఏయ్ పండిత్, మాత్ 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 మాత్. మీనాక్షి ఇలా రావే. ఏ మీనాక్షి, ఎవరిని అడిగి ఈ పెళ్లి అరేంజ్ చేశావు? బినా ముజ్సే బతాకే మేరే బేటే కో షాదీ కర్వా రహే హో.
నేను చెప్పేది కొంచెం ఓపికగా వినండి, ముందు కూర్చోండి.
అరే పెళ్లి కొడకా, ఊట్ ఊట్ ఊట్.
రామ్, నువ్వు బయలుదేరు. ఈ ముహూర్తానికి పెళ్లి జరిగేలా కనబట్టలేదు.
తాతయ్య, ప్రాబ్లం జరిగేలా ఉంది ఇప్పుడు.
కానీ పదిన్నర పన్నెండు ముహూర్తానికి నేను చేసేస్తాను, నువ్వు బయలుదేరు.
దయచేసి ఈ పెళ్లి ఆపకండి.
సిగ్గుగా లేదే నీకు? తూనే ముझे డైవోర్స్ కియా, లేకిన్ ఏ మేరే బేటీ హై నా. నా కూతురు పెళ్లి నాకే తెలియకుండా చేస్తావా? ఇది జరగనివ్వనే.
నీ రౌడీయిజం నచ్చకే కదా నేను నీకు డైవోర్స్ ఇచ్చాను. దయచేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి, పెళ్లి జరగనివ్వండి.
क्यों रोकते आप? पहले शादी होने दीजिए। आप मेहरबानी करके बैठिए प्लीज।
दो गोली का पुलिस वाला मुझे समझाएगा? నువ్వు నాకే కదే బిడ్డను కన్నావు, లేదా వేరే ఎవరితోనైనా కన్నావా? చెప్పవే.
కట్టుకున్న భార్య అయినా సరే రావే పోవే అని పిలవకూడదు. రామ్మా పోమ్మా అని మర్యాదగా పిలవాలి.
పండిత్
బయటికి పో.
<laughs> మజా కర్ రహా హై.
బయటికి పో.
ఏయ్!
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఈ కోపం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? జంజం వేసుకొని నిత్యము గాయత్రి మంత్రం జపించే నీకు ఇలా కోపం రాకూడదు. ఇది మూడోసారి.
నేను కావాలని అలా చేయలేదు తాతయ్య. ఆ వయసైన పోలీసు ఆయన నా మీద పడగానే నాకెందుకో ఉద్వేగం, ఆవేశం, కోపం వచ్చాయి.
రే, పోలీస్ కేసు అయిందంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వటం కుదరదురా. నువ్వు ఐఏఎస్ అవ్వాలన్నది మీ అమ్మ ఆశ, మీ నాన్న లక్ష్యం.
ఇంకెప్పుడు ఇలా జరగదు తాతయ్య.
ఎంత మీరు సాత్వికంగా పెంచాలనుకున్నా వాడిలో వాళ్ళ నాన్న గుణం ఉండడం సహజమే కదా.
ఈ జిల్లా ప్రజానీకం కోసం త్యాగి పరమేశ్వర భిక్షు గారు చేసిన త్యాగాలు ఒకటా రెండా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ
త్యాగి పరమేశ్వర భిక్షు గారి వారసులు విచ్చేయుచున్నారు.
తప్పుకోడయ్యా, జరగడయ్యా, జరగండి.
Sorry sir.
తమ్ముడు వద్దు, వెళ్ళిపోదాం.
ఇలాంటి వాడిని త్యాగం చేసి ఇక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి తెలుసా? ఇవన్నీ అడగడానికి మన ఊరికి మంచి కలెక్టర్ రావాలయ్యా.
మన జిల్లాలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు, విశ్వనాథ్ మాత్రం రాలేదు.